అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం దాని మీద అయితే డేటు అండ్ కొత్త రూల్స్ ఇవన్నీ కూడా విడుదల చేయడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ అయితే కూర్చొని ఏవైతే అమలు చేయబో పథకాలు ఉన్నాయో వాటన్నిటికీ ఆమోద ముద్ర అయితే వేయబోతున్నారు. సో ఈ యొక్క తాడేపల్లి క్యాంప్ ఆఫీస్లో అయితే ఈ మీటింగ్ అయితే జరుగుతుంది. సో మొదటిగా అమరావతి ఏదైతే ఉందో దాన్ని కట్టడానికైతే ఈ యొక్క బిల్లుని అయితే తీసుకురాబోతుంది. దాన్ని ఆమోదం అయితే తెలుపుతున్నారు. ఎందుకంటే అది ఆమోదం తెలిపితేనే కేంద్ర ప్రభుత్వం దానికి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. సో అలాగే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ కూడా ఈ యొక్క ఆమోదం అయితే తెలబోతున్నారనమాట. మరికొద్ది సేపట్లో ఆ యొక్క వార్త కూడా వస్తుంది. అయితే మొత్తం 87 లక్షల మంది అయితే విద్యార్థులు అయితే ఉన్నారు. కాకపోతే 67 లక్షల మందే దీనికి అర్హులుగా ఉన్నారని తేల్చడం అయితే జరిగింది. అలాగే దీనికి ఈ యొక్క ఏవైతే 10,000 కోట్లు ఉన్నాయో దాన్ని అయితే డబ్బులు కేటాయించడం జరిగింది తల్లికి వందనం. అయితే బడ్జెట్లోనేమో 9,400 కోట్లు అన్నారు, ఇప్పుడు వచ్చేదేమో 10,000 కోట్లు అంటున్నారు. అసలు ఎన్ని వేల కోట్లు అవుతాయో ప్రభుత్వానికి క్లారిటీ లేదు. ఓకే, ఇప్పుడు ఆమోద ముద్ర వేశారనుకోండి, మళ్ళీ దీనికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి వాళ్ళు అనుకున్న ఫిగర్కి అయితే తీసుకొచ్చే అవకాశం ఉండొచ్చు. సో అది మాత్రం మీరు గమనించాలి. ఒకటి, 75% హాజరు ఉండాలి. అలాగే కరెంటు బిల్లు, ఏవైతే income tax, white plate car ఉంటే వీరికైతే ఎటువంటి పరిస్థితులు డబ్బులు ఇచ్చే అవకాశం లేదు. 6 దశలు వెరిఫికేషన్ ఉంటుంది. 1000 చదరపు గజాల కంటే ఎక్కువ భూమి అన్నా, లేదంటే ఎవరైనా GST ఇలాంటివి పే చేస్తూ ఉన్నా వారికి అయితే డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదనమాట. సో ఖచ్చితంగా 75% హాజరు, బిలో పావర్టీలో ఉండాలి, కరెంటు బిల్లు కూడా వేలోపు రావాలి, వైట్ ప్లేట్ కారు ఉండకూడదు, ట్యాక్సీ ఉన్నా ట్రాక్టర్ ఉన్నా ఇబ్బంది ఏం లేదు, వారికి డబ్బులు అయితే వేస్తారు. మరలా ఒకసారి సర్వే చేయడం జరుగుతుంది. మ్యాక్సిమం సర్వే చేసిన తర్వాత ఈ యొక్క వాళ్ళు అనుకున్నటువంటి ఏవైతే 10,000 కోట్లకు డబ్బులు ఉన్నాయో 60 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు దానికి అమలు చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.